హలో, బంబోల్నాథ్ ప్రమోషన్లో ఉన్నాను రా. అదేరా నవీన్ చంద్ర Navdeep సైడ్ క్యారెక్టర్ చేశారు, నేను మెయిన్ హీరో చేశాను కదా, అది దానికే ప్రమోషన్స్ అంటే వచ్చారా. ఇంకెవరా వెయిటింగ్. జబర్దస్త్ ఎందుకు మారుతాను రా, దాని దాని కదా పేరు వచ్చింది. సినిమాలో బిజీ. మళ్ళీ చేస్తాను మీ గురించి గొప్ప చెప్తున్నాను. కూర్చోండి. జ్యూసు what కావాలంటిదనా?
చెప్పాను కదా నెక్స్ట్ సినిమాలో ఛాన్స్ ఇస్తానని. ఓవర్ యాక్షన్
ఓకేనా? అంటే హీరోగా ఛాన్స్ ఏమైనా ఇస్తారని? అంటే మన మల్టీ స్టార్ మూవీ కదా. వదిలే,
కష్టమే. సరే స్టార్ట్ చేద్దామా?
ఏం స్టార్ట్ చేసేది? ప్రవీణ్, ప్రదీప్, నవీన్ రావాలి కదా.
సోలో ఇంటర్వ్యూ కాదా? సోలో ఇంటర్వ్యూ కాదా?
హలో మాస్టర్, ఇది సోలో స్టార్ కాదు, మల్టీ స్టార్ మూవీ.
వచ్చాడు. హాయ్.
హాయ్ ప్రవీణ్.
ఇది ఐస్ క్రీమ్ ఇంటర్వ్యూ?
చాలా ఉంది.
బొంబోల్నాథ్ ఇంటర్వ్యూ కాదా?
బాబు గ్యాప్ ఎక్కువయ్యి రామగోపాలవరంకి కార్తీకవరంకి తేడా తెలియట్లేదు.
ఏంటి?
ఇది బొంబోలోనాదే. కూర్చో.
ఇంకెవడు రావాలి?
సోలో ఇంటర్వ్యూ అని చెప్పారు.
హలో
హలో ప్రదీప్, ఎన్నింటికి రమ్మన్నారు?
సేమ్ టైం చెప్పారు.
ఓ, మనమే ముందు వచ్చామా?
గుడ్డు కదనే మనం.
కష్టమే.
సీతం వాకిట్లో సిరిమల్లె చెట్టు, మల్టీ స్టారరు, ఈగోలు. ఈడు చిన్నోడు, ఈడు పెద్దోడు. ఇంక నేను వచ్చానుగా, మొదలెట్టేదా?
ఏంటి మొదలెట్టేది? మీడియా ఇంకా రాలేదు.
ఓ
ఏ
అంటే రాత్రి ఏదో మంచి హాట్ టాపిక్ దొరికిందని మీడియా అటు వెళ్ళిపోయారు.
ఓహో,
వాళ్ళ సపోర్ట్ కూడా లేదన్న.
ఆ న్యూస్కి నాకు సంబంధం లేదు.
బా, ట్రైలర్కి ఎంత రెస్పాన్స్ తెలుసా? ఎస్పెషల్లీ మన గుడ్డును చూడు, అక్కడ వరకు చూసి ఆపేస్తున్నారు అందరూ.
నేను మందే గుడ్డుది.
గాడిది గుడ్డేం కాదు, గుడ్డు కాదురా, bad. Any time bad super. అమ్మాయిలకి బ్యాడ్ బాయ్స్ బ్యాడ్ గైస్ అంటేనే ఇష్టం.
గుడ్ ఎవడం చేస్తాడు, బ్యాడ్ ఎవడం చేస్తాడు, అగ్లీ చేయాలయ్యా, అగ్లీ.
కరెక్ట్ బావా.
ఇవన్నీ కదా. ఈ సినిమాకి గ్లామర్ ఎవరు?
మనమే.
అందుకనేమో ఏ ట్రైలర్ లో చూసినా మొఖానికి గుడ్డ కట్టేస్తారు కామెడీగా.
డాన్ డాన్ ఇక్కడ.
సూర్యుడికి డే టైం, చంద్రుడికి నైట్ టైం, ఈ డాన్కి ఎనీ టైం.
డైరెక్టర్ ఏ టైంకి డైలాగ్ ఇచ్చాడు వీడికి, కానీ టైం సెన్స్ లేకుండా పోయింది బాబు.
అందుకే ఫేస్బుక్ మొత్తం లైక్స్లో నిండిపోయి ఆ డైలాగ్కి.
బాబాయ్
గడ్డం తీసేస్తే నీ ఫేస్ నువ్వే గుర్తుపట్టలేవు, నీకు ఫేస్బుక్ ఎందుకురా? కష్టమే. మన ట్రాక్లో రొమాంటిక్ లవ్ స్టోరీ ఉంది.
హలో, మా వాడు కూడా హీరోయిన్ తోటి పాట ఉంది, తెలీదేమో.
అసలు ఈ సినిమా నడిచేదే నా కథ వల్లని డైరెక్టర్ ఎప్పుడో ఓపెన్ అయిపోయాడు.
సార్ మీడియా వచ్చింది.
Media. Hi Pradeep. Hi Naveen.
Praveen,
White black blue.
Pradeep.
Naveen కొంచెం హెయిర్ సెట్ చేసుకో.
నా జుట్టా
ఆల్ కూల్ మీరు ఫాలో అయిపోండి అమ్మా.
Very Ready?
Ready.
Yes sir, ready sir.
Ready.
ఈ రోజు మీరు కళ్ళ ముందు చూస్తుంది జస్ట్ బంబోలనాథ్ ప్రమోషన్స్ కాదండి. యాక్టర్స్ అందరూ షూటింగ్ లో బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యి దగ్గర అయ్యి ఎటువంటి కల్మషం లేకుండా, ఎటువంటి ఈగో ప్రాబ్లమ్స్ లేకుండా ఒక యూనిట్ ఎంత అద్భుతంగా పనిచేస్తే ఎంత అద్భుతంగా వస్తుంది సినిమా అనేది మీరు ఈ రోజు మీ కళ్ళ ముందు చూస్తున్నారు. పర్సనల్గా ఒక విషయం చెప్పాలండి, నవీన్ చంద్ర పర్ఫార్మెన్స్ అండి ఈ సినిమాలో
సూపర్,
మైండ్ బ్లోయింగ్.
నాదేం లేదు, నాకంటే like Navdeep, as I told you, Navdeep is a very good actor.
ఏం సూపర్.
నాకు నవదీప్ అంటే చాలా ఇష్టం, తన యాక్టింగ్ అంటే చాలా ఇష్టం.
He's a very good.
Thanks రా.
I'm very lucky to work with Navdeep.
Pradeep కూడా చాలా
ప్రదీప్,
Pradeep super spontaneity,
చాలా రియలిస్టిక్గా ఉంటుంది.
అరే అసలు
ప్రదీప్
నిజంగా సూపర్
అయ్యో, it's okay, it's okay. అరే రే,
Pradeep is so multi
అండి, సూపర్.
అయ్యో
talented అండి.
ఇంప్రూవైజేషన్ బాగా చేస్తాను.
అయ్యో,
అసలు ఎంత మల్టీ టాలెంటెడ్ అంటే is an RJ, is a host, is an anchor. మనం జస్ట్ యాక్టర్స్, కానీ ప్రదీప్ wow.
ఆ మాటకొస్తే Praveen
మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అంతే.
Praveen,
బాబు మీ సోదాపి ఇంక సినిమా గురించి చెప్తారా?
ఓకే ఓకే okay okay.
Oh okay,
అయితే సీరియస్గా బంబోల్ సినిమా గురించి.
2 minutes, 2 minutes.
so we're very happy with the final product అండి.
Yes.
ఎక్స్ట్రీమ్లీ ఎంటర్టైనింగ్ ఉంది సినిమా, డెఫినెట్గా థియేటర్లో చూడండి.
Yes
So
so Bam Bholenath.
Bam Bholenath
ఎలా?
ఓటం గోటంలో పెట్ట
నీ తట్ట.
బంబోలనాథ్. బంబోలనాథ్.